Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను మందారం మొక్కల్ని కొమ్మలతో ఎలా ఈజీగా పెంచొచ్చు అనేసి చెప్తాను. అయితే నేను చెప్పే విధంగా పెడితే మీరు మందారం కొమ్మలు ఎన్ని అయితే పెడతారో అన్నీ బ్రతికేస్తాయి. అంతేకాకుండా డాలియా మొక్కలు కూడా కొమ్మలతో ఎలా ఈజీగా పెంచొచ్చు అనేసి చెప్తాను. అలానే దొండకాయ మొక్కను కూడా మనం స్టెమ్ కటింగ్తో ఎలా పెంచుకోవచ్చు అనేసి ఈ వీడియోలో చూద్దాము. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నేను ఈ స్టెమ్ కటింగ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఈ పాత చాక్లెట్ డబ్బాలో మట్టి ఫిల్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అయితే ఏ మందారం మొక్క అయితే మీరు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ స్టెమ్ కటింగ్స్ని తెచ్చుకోవాలి. నేనైతే రెండు కొంచెం పెద్దవి తెచ్చాను. వాటికి ఇలా ఆకులు తీసేయాలన్నమాట. ఆకులు అయితే ఎక్కువ ఉంచకూడదు. ఇలా మొత్తం అన్నీ ఆకులు కట్ చేసేయాలి. ఇది హైబ్రిడ్ మందారం అనమాట. నాటు మందారం అనే కాకుండా హైబ్రిడ్ మందారాలు కూడా ఇలా స్టెమ్ కటింగ్స్తో వస్తాయి. హైబ్రిడ్వి రావేమో అనేసి అనుకుంటారు కానీ హైబ్రిడ్ కూడా స్టెమ్ కటింగ్స్తో వస్తాయి. నేను దీన్ని రెండు ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఒక్కొక్క కటింగ్ని రెండు ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇలా రెండు అయ్యాయి కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొకటి కూడా తీసుకుంటాను. నేను రెండు కటింగ్స్ తెచ్చాను కదా, దీనికి మొగ్గు ఉంది చూసారా, దాన్ని కూడా తీసేయాలి. మొగ్గ మొగ్గలు ఏమన్నా ఉంటే కట్ చేసేయాలి. ఈ స్టెమ్ కటింగ్ అయితే కింద చూసారా ఈసులా ఉంది, దాన్ని కట్ చేసేసుకోవాలి ఫస్ట్. నేను కట్ చేసేటప్పుడు కట్టర్ తీసుకెళ్ళలేదన్నమాట. మామూలుగా విరిచేసినప్పుడు బెరడు ఇలా వస్తుంది కదా, అది కట్ చేసేసాను. దీనికి ఉన్న ఆకులు కూడా మొత్తం అన్నీ తీసేస్తున్నాను. దీన్ని కూడా ఒక రెండు ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. నాకు మొత్తం నాలుగు మొక్కలు అవుతాయి అన్నమాట. అంటే చేలో అస్సలు లేవు మందారం మొక్కలు, వేద్దాం కదా అనేసి నేను కటింగ్స్ తీసుకున్నాను. దీన్ని కింద వైపున పైన బెరడు లైట్గా చెక్కాలి. ఇది నేను నేను ఇక్కడ పైన చూపిస్తున్నాను కదా, ఇది పై వైపు. పై వైపు అయితే చెక్కకూడదు, కింద వైపే మనం ఎటు సైడ్ అయితే కింద ఉంటుందో అటు సైడ్ మాత్రమే చెక్కి పెట్టుకోవాలి ఫస్ట్ అన్నిటికి. అది కూడా కనుపులు ఉంటాయి కదా నోట్స్, అక్కడ వరకు చెక్కోవాలి. కనీసం ఒక కనుపన్నా భూమిలోకి వెళ్ళే వరకు గుచ్చాలి. ఒక రెండు కనుపుల వరకు చెక్కినా పర్వాలేదు కానీ కనీసం ఒక కనుపన్నా సరే ఇలాగా చూసారు ఇక్కడ ఉంది కదా, నేను ఒక నోడ్ వరకు చెక్కాను. అలా ఒక నోడ్ వరకు తీసేయాలన్నమాట. చెక్కడం అంటే మళ్ళీ మొత్తం పైన కొమ్మని పెన్సిల్ చెక్కినట్టు చెక్కేయకూడదు, పైన జస్ట్ గోకాలన్నమాట, పై పొర పోయేలాగా. దీనికి కూడా అంతే. దీనికైతే నేను టూ నోట్స్ వరకు పెడుతున్నాను, ఎందుకంటే ఒక నోట్ బాగా కిందకు ఉంది కదా, అందుకనేసి రెండు కనుపుల వరకు నేను అలా చెక్తున్నాను.
జస్ట్ లూజ్గా కత్తి పట్టుకుని అలా అలా అంటే సరిపోద్ది, పోతుంది. మరీ గట్టిగా అంటే తెగిపోతాయి కొమ్మలు. చూసారా, ఇలానే మొత్తం నాలుగిట్లకి తీసేసుకోవాలి. ఇప్పటికి రెండు తీసాను కదా, మిగిలిన రెండిట్లకి కూడా ఇలా పై పొర పోయే వరకు చేసుకోవాలి. ఇలా నాలుగు అయిపోయాయి. ఇప్పుడు మట్టిలోకి పెట్టుకోవాలి. చూడండి, నేను ఒక కనుపు వరకు వెళ్ళే వరకు గుచ్చుతున్నాను కదా, అలా గుచ్చుకోవాలి. కనీసం ఒక కనుపన్న మట్టిలోకి వెళ్ళే వరకు గుచ్చుకోవాలి. అప్పుడు వేర్లు వస్తాయి అన్నమాట. నేను ఈ మట్టిలో ఆల్రెడీ కంపోస్ట్ మట్టి అన్నీ కలిపేసే పెట్టుకున్నాను, అందులో పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టేసాం కదా. నెక్స్ట్ మిగిలినవి డాలియాలు పెడతానని చెప్పాను కదా, వాటి కోసం అనేసి చాక్లెట్ డబ్బాలు రెడీ చేసి పెట్టుకున్నాను. అందులో కూడా మట్టి వేసుకొని. ఇవే డాలియా కటింగ్స్ అనమాట. నేను మూడు తెచ్చాను, మూడు మొక్కలు తెచ్చాను. చూసారా, లేతవే తెచ్చాను. ఎంత లేతవన్నా సరే గుచ్చితే మొక్క వచ్చేస్తుంది. డాలియాలు ఏంటంటే మీకు తెలుసు కదా డాలియా ఫ్లవర్స్. ఒకవేళ తెలియకపోతే నేను ఇక్కడ పక్కన పిక్చర్ పెడతాను చూడండి. ఇవే అన్నమాట. ఈ డాలియాలు ఏంటంటే ఇవి కూడా కొమ్మలతోనే వస్తాయి. అలానే వీటికి బల్బ్స్ ఉంటాయి, దుంపలు ఉంటాయి. దుంపలతో కూడా వస్తాయి మొక్కలు. కొమ్మలతో కూడా చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇంకా మందారం మొక్కల కన్నా ఇవే సులువు పెట్టడం. అంత ఈజీగా వచ్చేస్తాయి. ఎంత చిన్న లేత చిగురు తెచ్చి గుచ్చినా సరే వచ్చేస్తాయి. వీటికైతే కిందన మామూలుగా చెక్కం కదా దానికి, దీనికి అలా ఏం చేయనవసరం లేదు, జస్ట్ ఇలా గుచ్చేయడమే. డాలియాలు అయితే ఇలా గుచ్చేస్తే సరిపోద్ది. కొంచెం ఒక రెండించుల వరకు నేలలోకి వెళ్తే సరిపోతుంది. ఇలానే అన్ని మొక్కలు గుచ్చేసుకోవాలి. ఇలా గుచ్చాం కదా, అంతే వేర్లు వచ్చేస్తాయి. మనం ఏం కంగారు పడక్కర్లేదు అసలు వస్తుందా రాదా అనేసి. అంతకన్నా లేత చిగురు గుచ్చినా సరే వేర్లు వస్తాయి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయి అనుకోండి డాలియా మొక్కలు, ఒక చిన్న కొమ్మ అడిగి తెచ్చుకోండి అంతే, ఈజీగా బ్రతికేస్తుంది. దుంపలు ఉంటే పక్క నుంచి ఎలాగో చిన్న చిన్న మొక్కలు వచ్చేస్తాయి, అవి తెచ్చుకున్నా పర్వాలేదు, చిన్న కొమ్మ తెచ్చినా పర్లేదు బ్రతికేస్తాయి. ఫస్ట్ అయితే వీటికి నీళ్ళు వేసేస్తున్నాను. తర్వాత దొండకాయ మొక్క పెడతాను. దొండకాయ మొక్క పెట్టడానికి పాత బకెట్లో మట్టి వేసుకుని తెచ్చాను. అయితే దొండకాయ మొక్కను నేను ఒక కొమ్మ తీసుకున్నాను అనమాట. దానికి ఆల్రెడీ వేరున్నదే తీసుకున్నాను, కానీ నాకు ఒక రెండు మూడు మొక్కలు కావాలి. అందుకనేసే నేను ఈ కొమ్మని ఒక మూడు కటింగ్స్ కింద కట్ చేసుకుంటాను. ఈ వేరుంది కదా, ఈ వేరున్నది ఇలా వదిలేసి కొంచెం పార్ట్, ఆ తర్వాత కనుపుల దగ్గర నుంచి కట్ చేసుకుంటాను. వేరు లేకపోయినా సరే దొండకాయ పదు ఈజీగానే వచ్చేస్తుంది. ఈ వేరున్నది పక్కన పెట్టేసి మిగిలిన దాన్ని ఒక మూడు కటింగ్స్ కింద కట్ చేసుకుంటాను.
అంటే చేలో కంచెల దగ్గర వేద్దాం అనేసి ఇలా మూడు ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. మిగిలింది పెద్దది ఉండిపోయింది కదా, దాన్ని ఏం చేయాలంటే ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. నేను చెప్పాను కదా కనుపుల కనుపుల దగ్గర నుంచి ఇది వేర్లు వచ్చేస్తాయి, అందుకనేసి ఇలా పెట్టేసి మట్టిలో పూర్తి చేయాలన్నమాట. ఇలా మట్టిలో పెట్టేసి చుట్టూ మట్టి వేసేయాలి. ఫస్ట్ మామూలుగా మట్టి పెట్టేస్తున్నాను, తర్వాత నేను మళ్ళీ మట్టి వేస్తాను పైన. ఇప్పుడు నేను కమ్మలు కట్ చేశాను కదా, వాటిని కూడా ఇలా గుచ్చాలన్నమాట కనుపులు వరకు. కనుపులు మాత్రం మునగాలి మట్టిలోకి, పడుకోబట్టన్నా పెట్టొచ్చు. ఇది కూడా కొమ్మే కాబట్టి ఇది పెడుతున్నాను. ఈ వేరు బాగా పొడవుగా ఉంది కదా, కొంచెం కట్ చేసేసుకుని అప్పుడు పెడతాను. ఇప్పుడు ఇలా పెట్టేశాను కదా, మట్టి వేసేసుకోవడమే పైన. ఇంత లావు కొమ్మ కాకపోయినా కొంచెం సన్నమై పెట్టినా వచ్చేస్తాయి దొండకాయవి. ఇప్పుడు దీనికి నీళ్ళు వేసేసుకోవడమే. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.